హాయ్ అండి, welcome back to my channel S S love journey. మహా ఈ వీడియో పెట్టడానికి అస్సలు సపోర్ట్ చేయట్లేదండి, అందుకే ఈ వీడియో లేటుగా పెడుతున్నా. నాకు తెలిసి అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో మునిగిపోయారు. న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి వీళ్ళు ఎలా పార్టీ చేసుకుంటున్నారో. ఒక కోడిని తెచ్చుకొని ఇలా వాళ్ళకు వాళ్ళే కట్ చేసుకొని నీట్గా పార్టీ చేసుకుంటున్నారు. నాకు వాళ్ళని చూడగానే నేను మా ఫ్రెండ్స్ ఉన్నాం ఎందుకు అనిపించింది ఏమో కానీ అప్పట్లో కట్టించిన ఇల్లంట ఎంత బాగుందో. ఇప్పుడు కట్టాలంటే పది లక్షల పైనే అవుతుంది. ఇది ఒక ఫైవ్ రూమ్స్ ఇల్లు. తనకి ఐదుగురు పిల్లలు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రూమ్ అని కట్టించారు. కానీ వాళ్ళేమో హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. కానీ ఎండాకాలంలో వాళ్ళ ఇల్లు ఉంటుందండి, ఎంత కూల్గా ఉంటుందో, ఏసీ కూడా పనికిరాదు. నాకైతే ఇలాంటి ఇల్లు అంటే చాలా ఇష్టం. మీరేమంటారు? మీకు ఎలాంటి ఇల్లు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి అమ్మమ్మ ఎలా వంట చేస్తుందో. అమ్మమ్మ వండిన కూర చూస్తే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? స్మెల్ అయితే ఊరు దాటుతుందండి. అమ్మమ్మకు ఒక లైక్ వేసుకోండి. ఇక అమ్మమ్మ నేనైతే అప్పటి కాలంలో వాళ్ళు ఎలా ఉండేవారో నాతో తను షేర్ చేసుకుంది. గతంలో తమ రోజువారీ పనులు మరియు జీవనోపాధిని ఇప్పుడున్న ఆధునిక సౌకర్యాలు లేకుండా చాలా కష్టపడి క్రమశిక్షణతో మరియు ప్రకృతితో మమేకమై పూర్తి చేసేవారు. వారు అనుసరించిన కొన్ని ముఖ్యమైన పద్ధతులు: యంత్రాలు లేని ఆ రోజుల్లో నాగలితో పొలం దున్నడం, ఎడ్ల బండ్లను రవాణాకు ఉపయోగించడం వంటి పనులు చేసేవారంట. పంట కోతలు, నూర్పిళ్ళు వంటి సమయాల్లో గ్రామంలోని అందరూ కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పనులు పూర్తి చేసుకునేవారట. అప్పట్లో మహిళలు తిరగలితో పిండి విసరడం, రోట్లో పచ్చళ్ళు దంచడం, బావుల నుండి నీళ్లు తోడటం వంటి పనులు చేసేవారట. ఇవి వారికి ఒక వ్యాయామంలాగా పని చేసేవి. వంట కోసం కట్టెల పొయ్యిని వాడటం, శుభ్రత కోసం ఆవు పేడతో ఇల్లును అలుక్కోవడం వంటి ప్రకృతి సిద్ధమైన పద్ధతులను పాటించేవారు. అప్పటి వాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి పనులు ప్రారంభించేవారు. రాత్రి త్వరగా భోజనం చేసి పడుకునేవారు. స్వయంగా పండించుకున్న చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు, రాగులు మరియు తాజా కూరగాయలను ఆహారంగా తీసుకోవడం వల్ల వారు చాలా బలంగా ఉండేవారట. తాతలు, తండ్రులు, పిల్లలు అందరూ కలిసి ఒకే చోట ఉండేవారట. ఇంట్లోని పనులను అందరూ పంచుకొని చేయడం వల్ల పని భారం తక్కువగా అనిపించేది. పల్లెటూరులో ఆత్మీయమైన పలకరింపులు, స్వచ్ఛమైన గాలి మరియు ప్రకృతితో ముడిపడిన జీవనశైలి. పూర్వం పల్లెల్లో ప్రజల జీవనం, వారు జరుపుకునే వినోదాలు మరియు కబుర్లు గురించి ఎన్నో విషయాలు తను నాకు చెప్పింది.
గ్రామంలో రచ్చబండ అనేది సామాజిక చర్చలకు ప్రధాన కేంద్రం. సాయంత్రం వేళల్లో ఊరి పెద్దలు, గ్రామస్తులు అక్కడ చేరి ఊరి విషయాలు, రాజకీయాలు మరియు సామాజిక అంశాల గురించి చర్చించుకునేవారు. ఇది ఒక అనాధికారిక గ్రామ సభలా పనిచేసేది. పల్లెటూరిలో ఒకరికొకరు పేరు పేరున తెలుసు. పొలం పనులకు వెళ్ళేటప్పుడు లేదా వచ్చేటప్పుడు దారిలో తారసపడే ప్రతి ఒక్కరిని క్షేమ సమాచారాలు అడగడం ఒక సాంప్రదాయం. అప్పట్లో అంట దాగుడు మూతలు, గిల్లిదండ, తొక్కుడు బిళ్ళ, గోళీలు, అచ్చనగన్లు మరియు ఏడు పెంకులాట ఆడుకునేవారట. ఒప్పుల కుప్ప, వామన గుంటలు మరియు అష్టాచెమ్మ వంటి ఆటలు బాలికలు ఆడేవారట. ఇక జానపద గేయాలు వచ్చేసి బుర్రకథలు, హరికథలు మరియు తోలుబొమ్మలాట గ్రామస్తులకు ప్రధాన వినోద సాధనాలుగా ఉండేవంట. సంక్రాంతి, ఉగాది మరియు దసరా వంటి పండుగలను పల్లెటూరులో చాలా వైభవంగా జరుపుకుంటారు. ముఖ్యంగా సంక్రాంతి సమయాల్లో గంగిరెద్దుల ఆటలు, కోడి పందాలు మరియు హరిదాసుల కీర్తనలు పల్లె వాతావరణాన్ని సందడిగా చేసేవంట. ఇదండి అమ్మమ్మతో మాట్లాడిన ముచ్చట్లు. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.